నమస్తే అందరికీ, welcome back. Last వీడియోలో చెప్పినా కదా మా ఇంటి గృహప్రవేశం జరిగిందని చెప్పేసి. ఇట్లా మేమైతే ఇంటి లగ్గం చేసినాము. ఇంటి కళ్యాణము, ఇంకా హోమం, నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరు ఇంటి గృహప్రవేశం అప్పుడు ఇట్లనే చేయించుకుంటారు. కొంతమంది ఓన్లీ వ్రతం చెప్పించుకుంటారు అనమాట. బట్ మేము మాత్రం ఇట్లా కళ్యాణం చేయించుకున్నాము, శివుడి కళ్యాణం చేసినాము. నిజంగా ఎంత గాడ్ బ్లెస్డ్ అనిపించిందో తెలుసా. సో దేవుడి కళ్యాణం అంటే అంత ఈజీ కాదు, చాలా మంచి బ్లెస్సింగ్స్ వచ్చినట్టు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలి. వీడియో అయితే చూడండి, మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో అయితే చూసేయండి.
ఓం కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః.
మాధవాయ నమః,
చూపించినట్టు అక్కడ అమ్మవారు, అమ్మవారికి అందరు గట్టిగా చప్పట్లు కొట్టుంది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే బధ్నామి సుభగే సజీవ శరదాం. లోక కళ్యాణార్థేన గృహ ప్రవేశేన ఇంటి లగ్న పూజార్థం గట్టిగా. నమోస్తుతే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో రుద్రాయ. ఓం గంగాధరాయ జటాధరాయ పార్వతీ పరమేశ్వరాయ నమః. రాజరాజేశ్వర్యే నమః. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యై నమః, సర్వభూతహితప్రదాయిన్యే నమః, శ్రద్ధై నమః. పరిమాణ దాన్ని ఆయన మీద పెట్టు. ఈ చెంబు పెట్టాలి. అందరం గట్టిగా చప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. శ్రీరామ పత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరా కోమలాంగీ శ్రీ విష్ణు పత్ని గోనైక మాతా వధూ. అమ్మ, నువ్వు అమ్మగారి గురించి అయ్యగారి గురించి, నువ్వు ఇటు, నువ్వు అటు నుంచి ఇటు ఇక్కడ వచ్చేసేయండి, ఇద్దరు అటు ఇటు నుంచి ఇక్కడ వచ్చేసేయండి. లక్ష్మీనారాయణస్య స్వరూపాభ్యాం ఓం రుద్రాయ విద్మహే శ్రీ పరమేశ్వర. ఇట్లా మేము మునివన్న పోయాలి. మంత్రం చదివినాక ఆగండి, ఆగండి, ఆగండి.
లైట్ వస్తుంది.
ఆగండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్న. ఇటు అటు నుంచి ప్రవహించు.
హలో. ఇలా పోయింది. అటు చూపించి, చూపించి వాళ్ళు
రాజు ఎవరున్నారు? ఆయన చిన్న ఆయన రానని రాని.
మాట్లాడితే అయిపోతుండే కదా. అవన్నీ సామాన్
లేదా? మాట్లాడితే అంటే ఆయన వద్దన్నాడు అయ్యా. నేను రాత్రే చెప్పిన, ఇదంతా కడిగి తీయడము అవి అంతా. స్నానం చేద్దురా అన్న?
మళ్ళా గ్యాప్ వస్తే కళ్యాణం చేయించాలి.
Pinky అక్కని పిలవా?
మా భారము నీవే భవానీ వరా, మంగళమందు కోరారా, మా భారము నీవే భవానీ వరా. కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది, జీవనమేమో పరికింప క్షణమైనది. కరుణేమయ్యా, ఓ కరుణామయ్యా, నీ కనికరమున గాని మలలేమయ్యా. పరమాత్మ విశ్వేశ్వర వరద శివ, బాసుర పాండురంగా సేవ.
సో ఇదే గైస్ వీడియో. ఇంటికి ఆడపిల్ల అంటే చాలా మంచిది, అదృష్టము అని అంటారు. సో అది నిజము. నిజంగా మా చెల్లి, నేను చాలా బిజీ బిజీగా ఉన్నా, సో ఆడపిల్లలు వచ్చి పూజ చేయాలి అన్న ప్రతిసారి మా చెల్లి వెళ్ళి అక్కడ పూజ చేస్తుంది. నేను లేని లోటంతా మా చెల్లి తీర్చేసింది. అంటే నేను ఉన్నా కూడా అక్కడ ఏదో ఒక హడావుడిలో బిజీ బిజీగా ఉన్నా, అసలు రెడీ అయ్యే అంత టైం కూడా మాకు దొరకలేదు. అంత హడావుడిగా జరిగిపోయింది పూజ. కానీ మస్తు హ్యాపీ అనిపించింది. ఈ అంకుల్ వాళ్ళ ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి రెంట్కున్నాం. మేము ఇన్వైట్ చేయంగానే వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన నిజంగా హ్యాపీ అనిపించింది. మా మమ్మీ అయితే ఫుల్ హ్యాపీ అయింది. సో ఇలాంటి వాళ్ళు అరుదుగా దొరుకుతారు మన లైఫ్లో హెల్ప్ చేసేవాళ్ళు. అట్లాంటి వాళ్ళని అస్సలు మిస్ చేయకండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసేసుకోండి. Bye guys.